హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్రపతి రద్దు, పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మొత్తానికైతే నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులను ఇబ్బందులు అయితే పెట్టిందని చెప్పి ఒత్తిడికి గురి చేశారని చెప్పారు. బకాయిల చెల్లింపుల్లో కూడా నిర్లక్ష్యం అయితే చేశారని చెప్పి వారికి తక్షణమే పెండింగ్ బకాయిల వివరాలన్నీ కూడా సరిచూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి బిల్లులన్నీ కూడా విడుదల చేయబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా రాష్ట్రపతికి సంబంధించి పదిహేడవ లోక్సభను రద్దు చేశారండి. రాష్ట్రపతి మంత్రిమండలి రాజీనామాకు ఆమోదాలు కూడా తెలపడం అయితే జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ప్రస్తుత పదహైదవ అసెంబ్లీని రద్దు చేస్తూ రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ బుధవారం నోటిఫికేషన్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. మంత్రిమండలి సిఫార్సు మేరకు రాజ్యాంగంలోని నూట డెబ్బై రెండు రెండు బి నిబంధన ప్రకారం అసెంబ్లీని గవర్నర్ రద్దు చేసినట్లు ఆయన పేరిట అసెంబ్లీ సెక్రటరీ జనరల్ రామాచార్యులు ఒక ప్రకటనలో అయితే జారీ చేశారు. ఈ నిర్ణయం వెంటనే అమలు కావాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.